Welcome to Vision5TV. Heroine Janhvi Kapoor ఆసుపత్రిలో చేరింది. ఆమె తీసుకున్న ఆహారం కల్తీ కావడంతో జాన్వీ అస్వస్థతకి గురైనట్టు తెలుస్తుంది. దీంతో వెంటనే ఆమెను ముంబైలోని ఓ ఆసుపత్రికి తరలించినట్లుగా జాన్వీ తండ్రి బోనీ కపూర్ తెలిపారు. ప్రస్తుతం జాన్వీకి చికిత్స అందిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. అయితే జాన్వీ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని సమాచారం. 2 రోజుల్లో జాన్వీ కపూర్ని డిశ్చార్జ్ చేయాలనుకున్నారంట. ఇటీవల ఆమె చెన్నై వెళ్ళి వచ్చినట్లుగా సమాచారం. ఇక కెరీర్ విషయానికి వస్తే చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది జాన్వీ కపూర్. జాన్వీ గుల్షన్ దేవయ్య, రోషన్ మాథ్యూ లీడ్ రోల్స్తో నటించి ఉలగ్స్ ట్రైలర్ ఇటీవల రిలీజ్ అయ్యే ఫ్యాన్స్ను ఫిదా చేసింది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన మిస్టర్ అండ్ మిస్సెస్ మహి కూడా విమర్శలకు ప్రశంసలు అందుకుంది. బాక్సాఫీస్ దగ్గర 50 కోట్లకు పైగా వసూలు సాధించి సత్తా చాటింది. మరోవైపు దేవత చిత్రంలో ఆమె టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో తంగం పాత్రలో నటించింది జాన్వీ. ఇప్పటికే రిలీజ్ అయిన ఆమె ఫస్ట్ లుక్ వైరల్ అయింది. ఈ చిత్రాన్ని కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్నారు. మొత్తం 2 భాగాలుగా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. మొదటి పార్ట్ సెప్టెంబర్ 27న విడుదల కానుంది. దీంతో పాటు రామ్ చరణ్ తదుపరి ప్రాజెక్ట్ RC16లో కూడా జాన్వీ హీరోయిన్గా నటిస్తుంది. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న బుచ్చిబాబుకి ఇది రెండో సినిమా కావడం విశేషం. రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కబోతున్న ఈ చిత్రంలో జాన్వీ పాత్ర అద్భుతంగా ఉంటుందని టాక్. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుతున్నట్లుగా ఈ చిత్రం మరో 2 రోజుల్లో సెట్స్ పైకి వెళ్ళనుంది. ఇది కాకుండా బాలీవుడ్లో కూడా పలు ప్రాజెక్టులు జాన్వీ చేతిలో ఉన్నాయి. శ్రీదేవి కూతురుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన జాన్వీ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా గ్లామరస్ పాత్రల్లో పాటు నటనకి స్కోప్ ఉన్న క్యారెక్టర్లను కూడా చేస్తూ ఆడియన్స్ను ఫిదా చేస్తుంది. దేవర రిలీజ్ తర్వాత టాలీవుడ్లో కూడా జాన్వీ బిజీ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు తెలుగులో ఒక్క సినిమా కూడా చేయకపోయినా జాన్వీకి సూపర్ క్రేజ్ ఉంది. సోషల్ మీడియాలో ఆమె పెట్టే ఫోటోలు, వీడియోలకి తెలుగు ఆడియన్స్ తెగ కామెంట్లు పెడుతూ ఉంటారు.